అందరికీ హాయ్ అండి. ఈరోజు ఎండు చేపల కర్రీ తయారీ విధానం చూపిస్తున్నా. ముందుగా ఎండు చేపల్ని వేయించుతున్నా. ఇవి ఎండు చేపల్ని ఫ్రై అయ్యేలాగా వేయించాలి. వేయించిన తర్వాత ఇప్పుడు వాటర్ తీసుకొని వాటర్లోని ఆ చేపలు వేయాలి. ఆ చేపలు వేసాక అందులో ఉన్న ఇసుకంతా అడుగు వెళ్ళి చేపలు ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వీటెక్కుతుంది. ఆ ఆయిల్లోని వాష్ చేసుకున్న చేపల్ని పండుగ వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వీటెక్కుతుంది. ఆ చేపల్ని ఇప్పుడు ఆయిల్లోకి వేసి పండుగ ఫ్రై అయ్యేలాగా వేయించాలి. వేయించితే ఆ చేపల్లో ఉన్న స్మెల్ అంతా పోయి స్మెల్ తినేటప్పుడు స్మెల్ అనేది రాదు. ఎండు చేపలకి స్మెల్ అనేది అస్సలు రాదు. చూడండి, నూనెలో ఫ్రై అవుతున్నాయి. ఇలా పండుగ ఫ్రై అయ్యేలాగా వేయించాలి. స్మెల్ అంతా పోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. చూడండి, చేపలన్నీ ప్లేట్లోకి తీసుకున్నాయి. ఇవి ఉసుకదొంతు చేపలు. ఇప్పుడు ఆయిల్ వీటెక్కుతుంది. ఆయిల్లోకి ఆనియన్స్, ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలన్నిటిని కూడా ఆయిల్లోకి వేస్తా. ఆయిల్లోకి వేసుకున్నా. ఇప్పుడు అన్నిటిని కలబెడుతున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నా. పచ్చిమిర్చి అన్నిటిని కూడా ఇప్పుడు ఆయిల్లోకి వేస్తున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు అన్నిటిని కలుపుతున్నా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేవి పండుగ మగ్గాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అప్పటికప్పుడు నూరిన అల్లం వెల్లుల్లి పేస్టు వేసిన. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కలుపుతున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చి పులుసు అన్ని కాంబినేషన్లో ఈ కర్రీ సూపర్గా ఉంటుందండి. చూడండి, పసుపు వేస్తున్నా. ఒక స్పూన్ పసుపు వేస్తున్నా. పసుపును కలుపుతున్నా. పసుపును కూడా కలుపుతున్నా.
అన్నీ కలిపిన ఇప్పుడు కల్లుప్పు వేస్తున్నా. కలుపు వేసిన కలుపుతున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత దీంట్లోకి టమాటీలు వేస్తున్నా. చూడండి, టమాటీలు వేస్తున్నా. టమాటీలు అన్నిటిని కూడా ఆనియన్స్లోకి వేసాను. ఇప్పుడు టమాటీలు కూడా మగ్గాలి. ఈ ఆనియన్స్ టమాటీలు అన్నీ మగ్గిన తర్వాత దీంట్లోకి చింతపండు రసం తీసుకుంటా. చూడండి, ఇవి మగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు మసాలా వేస్తున్నా. అప్పటికప్పుడు నూరి పెట్టాను మసాలాను కూడా. మసాలా కూడా అన్నిటికీ ఇప్పుడు ముక్కలకి పట్టేలాగా ఆనియన్స్లోకి టమాటీలోకి మగ్గిన తర్వాత ఇప్పుడు చింతపండు చూడండి, ముందుగా నానబెట్టి పెట్టిన దాన్ని ఇప్పుడు ఇట్లా రసం వచ్చేలాగా కలుపుతున్నా. ఆ చింతపండు రసాన్ని ఇప్పుడు మగ్గిన ఆనియన్స్లోకి టమాటీలోకి పోస్తున్నా. చూడండి, ఇప్పుడు ఆ టమాటీలకు సరిపడే రసాన్ని తీసుకున్నా. టమాటీలకు ఆనియన్స్ సరిపడే రసాన్ని తీసుకున్నా, చింతపండు రసాన్ని. ఈ సమ్మర్ సీజన్లోనైతే ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి, ఎండు చేపల కాంబినేషన్లో పచ్చి పులుసు. ఇప్పుడు ముక్కలకు సరిపడా కారం వేసిన. చూడండి, కారం వేసిన. ఇప్పుడు గ్రేవీ కంటెంట్స్ చిక్కగా అయ్యేలాగా కారాన్ని కలుపుతూ ఉన్నా. దగ్గరికి గుత్తగా అయ్యేలాగా ఇప్పుడు కారం వేసిన తర్వాత ఉడికిస్తా. చూడండి, దగ్గరికి అయ్యేలాగా ఉడికింది చింతపండు రసం ఆనియన్స్లోకి టమాటీలోకి. కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు గ్రేవీ చిక్కగా అవుతుంది. ఇప్పుడు గ్రేవీ చిక్కగా అయినాక ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉష్కదొంతు చేపలని ఇందులోకి వేయాలి. ఉష్కదొంతు చేపలని ఇందులోకి వేస్తున్నా.
ఈ విధంగా వండితే కర్రీ పర్ఫెక్ట్గా వస్తుందండి, సూపర్గా ఉంటుంది. చూడండి, గ్రేవీ కూడా గుత్తగా అయ్యింది. ఇప్పుడు అందులోకి ఈ ఉసుకదొంతు చేపల్ని కూడా వేసి దగ్గరికి అయ్యేలాగా ఉడికిస్తున్నా. చూడండి, దగ్గరికి అయ్యేలాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఇప్పుడు ఆనియన్లోకి వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ చేపలు కూడా అస్సలు స్మెల్ అనేవే రావు, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.